మెప్మా పరిధిలోని ఆర్పీలు ఎటువంటి అవకతవకలకు పాల్పడినా వారిని ఉపేక్షించబోయేది లేదని పీడీ ఇఫ్రేమ్ తెలిపారు. tirupati బైరాగిపట్టెడలోని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మెప్మా పీడీ మాట్లాడుతూ మహిళా సంఘ సభ్యురాలు నుండి ఎటువంటి కమిషన్లకు, లోన్ మంజూరుకు రుణం వసూలు చేసినా తమ దృష్టికి తీసుకువస్తే సంబంధిత ఆర్పీపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ధైర్యంగా నిష్పక్షపాతంగా మెప్మా కార్యాలయాన్ని వచ్చి ఫిర్యాదులు చేయవచ్చునని అన్నారు. గతంలో లాగా ప్రస్తుతం ఎవరైనా అవినీతికి పాల్పడితే తన హయాంలో వారికి శాఖాపరమైన చర్యలు ఖచ్చితంగా కఠినంగా ఉంటాయని హెచ్చరించారు. సాధారణ బదిలీలో భాగంగా కడప నుండి tirupati మెప్మా పీడీగా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉందని అన్నారు.
దీనిపైనే ఇదివరకు ఉన్నటువంటి పథక సంచాలకుల వారు ఎంక్వైరీ చేయడం జరిగింది. విచారణ చేపట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. దీని మీద తదుపరి మేము కూడా దాని మీద పూర్తిగా విచారణ జరిపి దాని యొక్క విధి విధానాల మీద నేను సిబ్బందితో మాట్లాడి వాళ్ళ మీద చర్యలు తీసుకునే దానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఇలాంటివి ఏవి కూడా మా రాబోయే కాలంలో జరగకుండా అది మానిటరింగ్ అనేది పూర్తి స్థాయిలో ఫీల్డ్ లెవెల్లో నుంచి మనము తీసుకొని రావడం జరుగుతుంది. ఇందులో సిఓలను, సిఎంఎంల యొక్క పాత్ర మనం బలోపేతం చేస్తున్నాము. వాళ్ళకు ఎక్కడైతే మనకు ఈ విధమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అవకతవకలు జరుగుతున్నాయో తక్షణమే సిఓలు వాళ్ళు చర్యలు తీసుకునే విధంగా, అదేవిధంగా మా స్థాయి వరకు తీసుకొని వచ్చే విధంగా మేము వాళ్ళకు అధికారాలు కూడా ఇవ్వబోతున్నాము.